పుట్టుకలోనే నేను ఎలా చనిపోలేదు? గర్భం నుండి నేను బయలుదేరగానే తల్లి పేగుతో నా పేగు ఉన్నప్పుడు ఎలా ప్రాణం విడిచిపెట్టలేదు నేను? ఇదంతా ఎప్పుడు జరుగుతుంది? కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, తట్టుకోలేని శ్రమ వచ్చినప్పుడు, ఎవరికి తెలియకుండా చనిపోదాం అని అనుకున్న వారు మనలో చాలా మందే ఉన్నారు. ఏదో ఒక సమయంలో, ఏదో కారణం చేతనో, ఏదో సమస్య చేతనో, ఏదో బాధ చేతనో, ఏదో దిగులు చేతనో, ఏదో ఇబ్బంది చేతనో మీ మీ జీవితాలలో ఒక్కసారైనా మీరు అనుకోకుండా ఉండరు. ఖచ్చితంగా అనుకునే ఉంటారు, చనిపోదాం అని. మీరు అనుకున్నారో లేదో నాకు తెలియదు, నేను రెండు సార్లు సూసైడ్ అటెంప్ట్ చేశానండి. రెండు సార్లు సూసైడ్ అటెంప్ట్ చేశాను. ఇప్పుడు కాదులేండి, సుమారు పదేళ్ల క్రితం. పరిచర్యలోనికి అప్పుడప్పుడు అడుగులు పెట్టే ప్రయత్నం. హాస్పిటల్లో పనిచేసాను కదా, బ్లడ్ టెస్ట్, అలాగే టీచర్గా పనిచేశాను కదా. అలా పని చేస్తున్నప్పుడు ట్యాబ్లెట్లు అంతా నా చేతుల్లో పని కదా, ఒక్కసారిగా మింగేశాను. ఇదిగో ఆ ప్రాబ్లం ఈరోజు కూడా నన్ను వెంటాడుతూ వస్తుంది. దేవుని కృపచేత బ్రతికి బట్టగట్టగలను. ఇంకొకసారి కావాలనే సముద్రం దగ్గర కదా, సముద్రం లోనుకు వెళ్ళి ముక్కు మూసుకుని నీటిలోనే ఉండిపోయేవాడిని. ఒక్కసారిగా దేవుని ఆలోచన ఏమో తెలియదు, బయట అలా వచ్చి అలా నట్టేసేది. ఒకరిద్దరు చూసి, స్నేహితులు చూసి, ఏరా స్నానం చేస్తున్నావా అని అనేసరికి కళ్ళ ముందు చేస్తే వాళ్ళు కాపాడేసే ప్రయత్నమే చేస్తారు కదా అని చెప్పి కామ్గా అవును అని చెప్పి బయటకు వచ్చేసేవాడిని. కష్టం వస్తుంది, బాధ వస్తుంది, సమస్య వస్తుంది. ఆ కష్టాలలో, ఆ ఇబ్బందులలో మనకు వెంటనే వచ్చే ఒకే ఒక్క ఆలోచన ఏంటో తెలుసా? చావు, చచ్చిపోదాం, చచ్చిపోదాం. యోబు గారు కూడా అలాగే ఆలోచించాడట. యోబు గారు యోబు గారు కూడా అలాగే ఆలోచించారు. పుట్టుకలోనే నేను ఎలా చనిపోలేదు, గర్భము నుండి బయలుదేరగానే నేను ఎలా ప్రాణం విడిచిపెట్టలేకపోయాను, మోకాళ్ళ మీద నన్ను ఎందుకు ఉంచుకున్నారు, నేను ఎలా నా తల్లి పాలు తాగాను, ఒకవేళ నా తల్లి పాలు తాగకపోతే, మోకాళ్ళ మీద నన్ను పెట్టకపోతే నేను ఎప్పుడు మట్టిలో పండుకొని నిద్రపోదును కదా, సంతోషంగా ఉందును కదా, సుఖంగా ఉందును కదా, సౌఖ్యంగా ఉందును కదా. ఏ బాధ, ఏ కష్టం, ఏ ఇబ్బంది, ఒకడు నన్ను అన్నాడని, ఒకడు నన్ను తిట్టాడని, ఇది లేదని, అది లేదని, ఇది జరగడం లేదని, నేను ఊహించుకున్న లైఫ్ నా దగ్గర లేదని, ఈ బాధలేవి నా దగ్గర ఉండేవి కాదు కదా, సుఖంగా ఉండేవాడిని కదా మట్టిలో అని అంటున్నాడండి. ఇంకా ఏమంటున్నాడు చూడండి, నేను నిద్రించి ఉందును. ఆ నేను మట్టిలో పెట్టబడితే నాకేం కలుగుతుందో తెలుసా? విశ్రాంతి, నెమ్మది. భర్త తిడతాడేమో అన్న భయం ఉండదు, భార్య వలన నాకు బాధ వస్తుందేమో అన్న భయం ఉండదు. ఏ కష్టం నన్ను ఇబ్బంది పెట్టదు, ఏ బాధ నన్ను ఇబ్బంది పెట్టదు. పొలం పండలేదు, పొలం పండించాలి అన్న దిగులు నాకు ఉండదు. అంత హ్యాపీ. ఏమైతే మట్టిలో పెట్టబడితే చనిపోతే అని అంటున్నాడండి యోబు గారు. మనం కూడా అనే ఉంటాం చాలాసార్లు, చాలా రకాలుగా. చాలా మంది కష్టం వస్తే అనే మొట్టమొదటి మాటే చనిపోతే బాగుండు. ఇప్పుడు నేను చెప్పేదేంటి అని అంటే నేను చెప్పేది ఏంటి అని అంటే మానవ జన్మ ఒక ఉత్కృష్టమైన జన్మ, విలువైన జన్మ, అపురూపమైన జన్మ, ఊహించలేని వర్ణించలేని అద్భుతమైన జన్మ. ఓ మాట చెప్పమంటారా? కష్టం వస్తే, బాధ వస్తే, ఇబ్బంది వస్తే చనిపోవడానికి, చనిపోవాలి, చచ్చిపోతే బాగుండని నువ్వు అనుకుంటున్నావు. నిన్ను బ్రతికించుకోవడానికి దేవుడే దిగొచ్చి ప్రాణం పెట్టేశాడు. నువ్వు బ్రతకాలని తాను చనిపోతే, నువ్వు బ్రతకాలని దేవుడొచ్చి చనిపోతే కష్టం వచ్చిందని నువ్వేమంటున్నావు? చనిపోతే బాగుండు. నువ్వు చనిపోతే బాగుండు అని అని అనడానికో అని నువ్వు అనుకోవడానికో ప్రభువు రాలా. నువ్వు బ్రతుకుంటే బాగుండు అని అనడానికి, నీకు బ్రతుకునివ్వడానికి ఆయన భూమి మీదకి వచ్చి చచ్చిపోయాడు. ఎందుకు చచ్చిపోయాడు ఆయన? బ్రతకడానికేనా? మనం భూమి మీద బ్రతకడానికే చనిపోయాడా మన ప్రభు? అవును. నిన్ను బ్రతికించడానికే చనిపోయాడా? అవును. మరి కష్టం వచ్చిందని ఎందుకు చచ్చిపోదామా అన్న ఆలోచన వస్తుందండి. ఉద్యోగం రాలేదు అని ఇంటిలో తిరుగుతున్నాడని మీ వాళ్ళు నిందిస్తే చచ్చిపోవాలని ఎందుకు అనుకుంటున్నారు? అమ్మాయి ప్రేమించలే ప్రేమించట్లేదని లేదా నా ప్రేమ విఫలమైపోతుందని చెప్పి ఎందుకు అనుకుంటున్నారు? చనిపోవాలి, చనిపోవాలి, చనిపోవాలి అనుకోమాకండి. నువ్వు బ్రతకాలని దేవుడు కోరుకుని నిన్ను బ్రతికించడానికి తాను చనిపోయాడు. అంత విలువైనది మన బ్రతుకు, అంత విలువైనది మన జన్మ. కుక్క కోసం క్రీస్తు వచ్చి ప్రాణం పెట్టాడు, చదివారా బైబిల్లో? పశువు కోసం ప్రభు వచ్చి ప్రాణం పెట్టాడు, చదివారా బైబిల్లో? మనిషి కోసమే ప్రభు వచ్చి ప్రాణం పెట్టాడు. అదయ్యా నీ జన్మ వెనక విలువ. సర్వ సృష్టిని కలిగించిన వాడు నీ బ్రతుకు విలువ తనకు తెలుసు గనుక, నీ ప్రాణం విలువ తనకు తెలుసు గనుక, నీ జీవితం విలువ తనకు తెలుసు గనుక తానే నీకు ప్రాణం పోయడానికి, నీకు బ్రతుకునివ్వడానికి భూమి మీదకి వచ్చి ప్రాణం పెట్టేశాడు.